నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ ట్రిపుల్ వి ఛానల్ స్వాగతం స్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం బయట వందలు వందలు పెట్టి కొనే పని లేకుండా చాక్లెట్ డ్రీమ్ కేకు చూపించబోతున్నాను. ఎవరైనా చేయగలిగే విధంగా ఎంతో రుచితో ఉండేలా ఈ వీడియోను చూపించబోతున్నాను. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి గైస్. ఇది బయట కొనకుండా ఇలా సింపుల్గా ఈజీగా ఎంతో రుచిగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ కేక్ చేయాలంటే 5 స్టెప్స్ ఉంటాయి. ఈ 5 స్టెప్స్ స్టెప్ బై స్టెప్ చెప్తాను. దీనికి ముందుగా ఇట్లా మనము స్టీల్ క్యారియర్ తీసుకోవాలి. స్టీల్ క్యారియర్ అయితే ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది కాబట్టి నేను స్టీల్ క్యారియర్ అని చెప్పాను. మీకు కావాలంటే ఇట్లా రౌండ్ది బాక్స్ అనేది కాకుండా స్క్వేర్ బాక్స్ అయినా కూడా వేసుకోవచ్చు. ఏ బాక్స్ ఉంటే మీకు అవైలబుల్గా ఆ బాక్స్ తీసుకోండి. దాంట్లోకి ఆ బాక్స్లోకి పట్టేట్టుగా ఫస్ట్ మనము చాక్లెట్ కేకు తీసుకోవాలి. నేను ఇట్లా చాక్లెట్ కేకు ఈ బాక్స్లోకి పెట్టేసుకొని దీనిపైన మొత్తము షుగర్ సిరప్ వేసుకుంటున్నాను. షుగర్ సిరప్ అంటే ఏం లేదు గైస్, వాటర్లో షుగర్ వేసి కరగనిస్తే సరిపోతుంది. అలా లేకపోతే మీరు చక్కెరలో కొన్ని నీళ్లు పోసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని అది స్టవ్ పైన పెట్టేసుకొని చక్కెర కరిగేంత వరకు పెట్టుకున్నా సరిపోతుంది. ఎవరైనా ఈజీగా చేసుకోవాలని నేను ఇట్లా చూపిస్తున్నాను గైస్. ఓన్లీ నీళ్ళల్లో షుగర్ వేసి షుగర్ కరిగేంత వరకు పెట్టేసుకున్నాను. ఆ షుగర్ సిరప్ వేసుకున్నాను మొత్తం. దీనిపైన మనము విప్పింగ్ క్రీము వేసుకోవాలి. విప్పింగ్ క్రీమ్ అంటే దీంట్లోకి నేను ఉత్త వెనీలాదే వేస్తున్నాను, వెనీలా ఫ్లేవర్దే, వైట్దే. మీకు కావాలంటే దీంట్లోకి చాక్లెట్ గనాష్ కూడా కలుపుకొని బీట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే ఉత్త విప్పింగ్ క్రీమే వేస్తున్నాను, వైట్ది, వెనీలా ఫ్లేవర్ది. ఇలా వెనీలా ఫ్లేవర్ విప్పింగ్ క్రీమ్ వేసుకున్న తర్వాత నేను ప్యాలెట్ నైఫ్తో అయితే మొత్తము బాగా బాగా ఈ కేకు చుట్టూ మొత్తము ఇలా ఫినిషింగ్ బాగా ఉండాలని మొత్తం ఫ్లాట్గా చేసుకున్నాను. అందరి దగ్గర ఈ ప్యాలెట్ నైఫ్ ఉండదు కాబట్టి ఒక స్పూన్తోనే స్ప్రెడ్ చేసుకోండి. ఇలా మొత్తము ఇలా ఫ్లాట్గా ఈ విప్పింగ్ క్రీము అప్లై చేసుకున్న తర్వాత దీనిపైన నేను చాక్లెట్ గనాచు వేసుకుంటున్నాను. ఈ చాక్లెట్ గనాచ్ అనేది మన ఛానల్లో ఉంది, నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి చేసుకోండి. ఒకవేళ మీకు అది టైం టేకింగ్ ప్రాసెస్ అని అనిపిస్తే మీరు బయట హర్షీస్ చాక్లెట్ సిరప్ ఉంటుంది కదా, ఆ చాక్లెట్ సిరప్ తెచ్చుకొని వేసుకున్నా కూడా సరిపోతుంది ఈ గనాచ్ ప్లేస్లో, ఈ చాక్లెట్ గనాచ్ ప్లేస్లో. ఈ చాక్లెట్ గనాచ్ని కూడా ఇలా మొత్తం బాక్స్కి అంతా ఫ్లాట్గా అప్లై చేసుకోవాలి. నేను స్పూన్తోనే ఈ చాక్లెట్ గనాచు అప్లై చేసుకున్నాను. ఇలా ఇలా మొత్తం అంతా బాగా అనేసుకోవాలి. ఇలా అనుకున్న తర్వాత దీనిపైన నేను కాజు వేసుకుంటున్నాను. మీరు ఈ కాజు ప్లేస్లో డ్రై ఫ్రూట్స్ ఏవైనా అంటే పిస్తా, బాదము, వాల్నట్స్ అయినా కూడా వేసుకోవచ్చు. చిన్నగా ఇలా, మరి చిన్నగా కాకుండా ఇలా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకొని వేసేసుకోండి. ఇంకా మీకు ఓపిక ఉందనుకో రోస్ట్ చేసుకొని వేసుకోండి, సూపర్గా ఉంటుంది గైస్. రోస్ట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే ఇంకా అదిరిపోతుంది ఈ కేక్ అనేది. నేనైతే నార్మల్వే వేస్తున్నాను, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. ఇలా కాజు అంతా ఈ గనాష్ పైన వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్పూన్ తీసుకొని ఇలా మనము సర్దుకోవాలి. ఇలా సర్దుకుంటే గిన మనకి పైన చాక్లెట్ వేసుకుంటాం కదా, ఇట్లా మనము స్పూన్తో బాగా అనుకోవాలి. ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒకసారి గిన్నెని ఇట్లా ట్యాప్ చేసి ఇట్లా స్పూన్తో బాగా అనేసుకుంటే గిన మనకు ఈ లేయరు ఫ్లాట్గా వచ్చేస్తుంది అంత సమాంతరంగా. ఇలా ఇదంతా అనుకున్న తర్వాత దీనిపైన మనము నేను డార్క్ చాక్లెట్ కాంపౌండ్ని డబుల్ బాయిల్ చేసుకొని కరిగించుకొని వేసుకుంటున్నాను. ఈ డబుల్ బాయిల్ మెథడ్ కూడా మన ఛానల్లో ఉంది, ఎట్లా చేసుకోవాలనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను లింకు, వెళ్ళి చూడండి గైస్. ఇలా దానిపైన ఇలా చాక్లెట్ కాంపౌండ్ వేసుకొని ఇట్లా మనము బ్రెడ్కి జామ్ అప్లై చేసుకునే దాంతో అయితే మనకి ఈజీగా అయిపోతుంది చూడండి గైస్. దానికి ఇది కింది వైపు నుంచి మనం ఇట్లా ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా అంత బాగా ఫ్లాట్గా అయ్యేట్లుగా అనేసుకుంటే సరిపోతుంది. చూడండి గైస్, ఈ వెనకాల సైడు ఇట్లా ఇదంతా బాగా అనేసుకున్నాం కదా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మనము ఒక మినిమం గంటన్న ఫ్రిడ్జ్లో, డీ ఫ్రిడ్జ్ కాదు మామూలు ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము. ఇప్పుడు ఒక గంట తర్వాత చూపిస్తున్నాను చూడండి గైస్. మూత తెరిచి చూస్తే ఇట్లా ఉంటుంది మనకి ఫైనల్గా. ఇక పైన మనము ఇప్పుడు ఒక టేస్ట్ అయినా తీసుకొని దీనిపైన కోకో పౌడర్ చల్లుకోవాలి. మరీ మీరు కోకో పౌడర్ ఎక్కువగా చల్లుకోవద్దు, చేదుగా అవుతుంది. కాబట్టి నేను కొంచెమే చల్లుకున్నాను. ఇక మన yummy yummy dream cake ready guys. చూడండి గైస్ ఎంత బాగా సౌండ్ వస్తుందో చూపిస్తాను చూడండి గైస్. బాగా సెట్ అయిపోయింది. 1 అవర్ ఖచ్చితంగా పెట్టండి, బాగా సెట్ అయిపోతుంది. ఇలా మీకు కూడా పర్ఫెక్ట్గా బేకరీలలో కొనుక్కున్నట్లుగే ఉంటుంది. ఇలా సింపుల్గా ఈ జనవరి ఫస్ట్కు చేసుకొని తినండి గైస్, చాలా బాగుంటుంది. అంత తప్పకుండా ట్రై చేయండి.
ఈ
వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. బయట మనం వందలు వందలు పెట్టి కొనే బదులు ఇట్లా సింపుల్గా మనము ఇంట్లోనే చేసేసుకోవచ్చు. అలాగే చాక్లెట్ కేక్ కూడా మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి గైస్. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఈ వీడియోకి ఇంతే గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట అలా పెట్టుకోండి గైస్. బాయ్.